నమస్తే, welcome to T V triple nine news. Peddapalli జిల్లా మంథని మండలం ఖమ్మంపల్లి ఇసుక క్వారీ దగ్గర లారీల డ్రైవర్లు ధర్నా చేస్తున్నారు. నాలుగు రోజుల నుండి పడిగాపులు కాస్తున్నాం. క్వారీ యాజమాన్యం డబ్బులు ఎక్కువగా తీసుకుని మాకు లోడింగ్ చేస్తున్నారు. డబ్బులు ఎక్కువ ఇస్తున్నామని ఎక్కడైనా చెబితే, ఎవరికైనా చెబితే ఇసుక లోడింగ్ చేయడం లేదు. ఆ యొక్క బండి నెంబర్ నోట్ చేసుకుని డ్రైవర్లు నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. క్వారీ వేయింగ్ ఎక్కువగా చూపిస్తున్నది, బయట వేయింగ్ మెషిన్ తక్కువ చూస్తున్నది. రెండు టన్నుల తేడాతో చూపిస్తున్నాయి. చాలా తేడా ఉన్నాయని ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. సరైన టైంకు లోడింగ్ చేయక ఏడీకి చెప్తావా, టీఎస్ఎండీసీ పీఓ చెప్తారా, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ ఇసుక క్వారీ యాజమాన్యం అంటున్నారు.
క్వారీ వాళ్ళు మేము ఇక్కడ తాడిచెర్ల బ్లాక్ టూ ఖమ్మంపల్లి దగ్గరకు వచ్చి ఈ రోజు నుంచి ఆరో రోజు మాకు లోడింగులు లేక నిన్నటి నుండి కావాలని చెప్పి ల్యాండ్ వాళ్ళ పైన ఒక నింద వేసి వాళ్ళపై నిందలు మోపడం, లోడింగ్లు ఆపేసి దాదాపు చేయకుండా మాయ మాటలు చెప్పి అందరం అడ్డుకున్నాము. ఈ రోజుకి మాకు నిన్న ఇచ్చేటందుకు ఎవ్వరు ఇస్తలేరు. ఇక్కడ పరిస్థితి ఉంది. ఇక్కడ డ్రైవర్ల సమస్యలు
లోడింగ్ చేయాలి,
చేయాలి, చేయాలి, చేయాలి.
పోతే మాకేం పోదు?
స్లాబ్కి వస్తాయి ఇసుక మొత్తం స్లాబ్కి వస్తాయి.
స్లాబ్
ఇప్పుడు మొత్తం లోడింగ్ ఖర్చు ఎంత తీసుకుంటారు?
వీడియోలు తీయకన్నా, వీడియోలు తీయ మాకే
నువ్వు
భయం ఎందుకన్నా తీసుకున్నా చెప్పు. భయం ఎందుకు? భయం ఏముందన్న? నువ్వు నువ్వు ఇచ్చినావుగా పైసలు, ఇచ్చింది చెప్పు మరి.
ఇచ్చినాం, బరాబర్ ఇచ్చినాం. ఇరవై మూడు వందలు ఇచ్చినాం అన్న,
నువ్వు ఇప్పుడు ఇయ్యని చెప్పు,
ఇచ్చింది చెప్తే అయిపోతుంది.
ఇరవై మూడు వందలు ఇచ్చినాము.
మాకు
దేనికి అంటే రెండు వందలు కాంటాక్ట్ అన్నాడు, వంద రూపాయలు సీరియల్ అన్నాడు, రెండు వేలు లోడింగ్ అన్నాడు. ఇచ్చినాం, లోడ్ చేసుకుని వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ కాంటా పెట్టమంటే పెట్టామని చెప్తున్నాం.
టోటల్ అమౌంట్ టోటల్ అమౌంట్
ఇరవై మూడు వందలు.
మళ్ళీ ఇక్కడ
ఇప్పుడు ఈయన మళ్ళీ దోశ అడుగుతుండు, కాంటా పెట్టినా పెట్టకున్నా దోశ ఇవ్వమంటుండు,
చెప్పు, భయం ఏముంది?
ఎంత?
రెండు వందలు ఇవ్వమంటుండు.
సరే.
మమ్మల్ని ఇక్కడ తిండి లేక ఈ రైతుల పైన నిందలు మోపడము, లేదంటే మా పక్క పంటి బండ్లు రావడము, అలా అక్కడి నుండి వచ్చే బండ్లను వదిలిపెడితేనే ఆ బండ్ల డబ్బులు ఇస్తే ఆ బండ్లకు లోడ్లు చేపిస్తామని చెప్పేసి ఈ ఆ బండ్లకు లోడ్లు మేము పంపించకపోతే మేము అడ్డుకుంటే మిమ్మల్ని నిన్నటి నుండి మమ్మల్ని ఇక్కడ ఆపడం జరిగింది. మరి మేము ఈ కష్టాలలో ఎన్ని రోజులు ఉండాలి, ఈ బాధలు మేము ఎన్ని రోజులు పడాలని చెప్పేసి మా డ్రైవర్లు ఒక ఆవేదన చెంది మేము ఈ రోజు రోడ్ ఎక్కడం జరిగింది. కాబట్టి అధికారులు మా పట్ల దయ ఉంచి కొంచెము దయదలిచి మా సమస్యలను వెంటనే తీర్చి మమ్మల్ని లోడ్లు చేసి పంపించాల్సిందిగా మీకు ఒక మనవి చేస్తూ ఉన్నాము. మాకు చాలా అంటే చాలా బాధలు ఉన్నాయి ఇక్కడ. మా బాధలను మీ ద్వారా మేము ఈ వీడియో ద్వారా, ఈ టీవీ ప్రెస్ ద్వారా మేము తెలియజేయడం జరుగుతూ ఉన్నది. కానీ మీరు కంపల్సరీగా ఈరోజు మా సమస్యలను తీర్చి మాపై దయ ఉంచుతారని చెప్పేసి మీకు రెండు చేతులెత్తి జోడిస్తూ ఉన్నాం.
నువ్వు మాట్లాడనా అన్న? నువ్వు మాట్లాడే. పక్కాయన పక్కాయన మాట్లాడమా.
లోడింగ్ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారన్న, కానీ మమ్మల్ని చెప్పొద్దు అంటే గిట్ట మేము చెప్పలేకపోతూనే ఉన్నాము. మేము ఎవరికి కూడా ఏం చెప్పలేదు. ఇప్పటిదాకా కూడా మేము ఇవి కూడా బయట పెట్టలేకపోతున్నాము. లోడింగ్ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారా వసూలు చేస్తలేరా అనేది కూడా మేము ఎవరికి కూడా చెప్పచేయకుండానే ఇది చేస్తూ ఉన్నామన్న. కానీ అక్రమాలు జరిగేటివి జరుగుతూనే ఉన్నాయి. ఆ వీటిని అడ్డుకుంటే మట్టుకు మా డ్రైవర్లని ఇట్లా రోడ్ల మీద పండబెట్టడం జరుగుతూ ఉన్నది. మాకంటే డబ్బులు ఇచ్చి ఇవాళ వస్తున్నారు, డబ్బులు ఇచ్చి లోడ్ చేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. మేము ఇగో డబ్బులు ఇవ్వకపోతే మేము ఆరారు రోజులు రోడ్ల మీద పండవలసింది వస్తున్నారు.
మా బండ్లు ఆపేసారు వాళ్ళు ఆరు వేలు.
వాళ్ళు లోడ్లకు ఎంత ఇస్తున్నారో ఇప్పుడు రాత్రికి వస్తారు, రాత్రికి డైరెక్ట్ లోపల పోయి లోడ్ చేసుకుంటా ఉన్నారు.
మా కాడ ఇరవై ఏడు వందలు తీసుకుంటే వాళ్ళ కాడ నాలుగు వేల ఏడు వందలు తీసుకుంటారు. బండికి రెండు వేలు ఎక్స్ట్రా.
మాట్లాడరు, మాట్లాడు.
మా కాడ ఇరవై ఏడు వందలు లోడింగ్ తీసుకుంటారు, ఆ బండ్ల కాడ నాలుగు వేల ఏడు వందలు తీసుకుంటారు. రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా అంట. రెండు వేలు ఇచ్చైనా సరే కానీ మేము తొమ్మిదో తారీఖు వచ్చినాం నైటు.
అక్కడ ఆగిన బండ్లన్నీ అదే ఆ లైన్లో ఆగిన బండ్లన్నీ.
అవి కూడా వీడియో తీపిద్దాం.
ఇప్పటిదాకా మమ్మల్ని స్పందించిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ బండ్లకే అడ్డుకొని నిన్న ఒక డ్రైవర్ ఇక్కడ తెచ్చి మర్యాద తీయమంటే తీయలేదు. తీయక కూరళ్ళందరికీ ఫోన్ చేసి ఇది చేసి అయ్యే లోడింగ్ పదిహేను బండ్లు చేసిర్రు. ఒక రెండు బండ్లు కొత్త బండ్లు వచ్చినాయి, ఆ బండ్లు చేసిర్రు. మొత్తం పదిహేడు బండ్లు లోడ్ చేసిర్రు, ఆఫ్ చేసిర్రు. ఆ డ్రైవర్ని మీద తిరగబడ్డామని ఆ బండిని తీయమంటే తీయలే.
పక్క బండ్లు ఓనినందుకు ఆఫ్ చేసి
ఆ డ్రైవర్ చాలా ఇబ్బంది పెట్టిండు. మేము ఒక పదిహేను మంది ఉన్నా కానీ మా పదిహేను మంది మీద కూడా దాడి చేస్తానికి తయారైండు ఒకడు. ఆయన ఫుల్ సపోర్ట్ ఉంది, ఆ డ్రైవర్ ఫుల్ సపోర్టు.
చాకు ఇట్లా ఆడనే ఉంది, చాకు ఇట్లా ఆడనే ఉంది అని దాడి చేసింది.
కూరలు చేస్తాడు, కూరలతో ఇట్లా వాడు వీడు అనే మాట్లాడుతున్నా ఆ డ్రైవర్.
మరి అంటే మేము లోకల్ అంటారు.
కానీ ఎలాంటి మాట మర్యాద కూడా లేదు ఆ డ్రైవర్ కాడ. మేము వచ్చి తొమ్మిది తారీఖు వచ్చాం, నిన్న వచ్చి డైరెక్ట్ వచ్చిండు. ఫోన్ చేసుకున్నా, నేను మాట్లాడుకున్నా అని మాట్లాడుతున్నా. పార్కింగ్ గీర్కింగ్ ఏం వసూలు చేయట్లేదు కానీ వాళ్ళు ఓన్లీ డబ్బులు. నీది ఫస్ట్ కోరి స్టార్ట్ అయిన రోజు రెండో తారీఖు రోజు వచ్చిన ఆ రోజు ఇరవై రెండు వందలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ రెండో ట్రిప్ వచ్చినప్పుడు ఇరవై ఐదు వందలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ తర్వాత మూడో ట్రిప్లో ఇరవై ఏడు వందలు జరిగింది. ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూ జరుగుతుంటే ఓనర్లు కూడా కొంచెం ఖండించారు. ఆ ఖండించడం వల్ల ఇప్పుడు మాకు ఇబ్బంది జరిగింది. ఈ ఇబ్బంది మేము అయినా డబ్బులు ఇచ్చి చేస్తామంటే ఇక్కడికి వెళ్ళి ఎప్పుడైతే బండ్లు అయితే రాకుండా అడ్డుకున్నామో అది సంది చేస్తారు. మమ్మల్ని ఏం చేసారు, రోజుకి రోజుకి ఆ శివాలయం దాటంగానే ఆ డాంబర్ రోడ్ వరకే అక్కడి వరకే ఉంచారు. అక్కడనే ఉంచి ఇక్కడ ఐదు బండ్లు తోలుడు ఇక్కడ.